ఓం శ్రీ సాయిరామ్. దీక్షిత్ వాడ షిరిడీలో దీక్షిత్ వాడాని మ్యూజియంగా చేశారు. ఈ దీక్షిత్ వాడ మ్యూజియం గురుస్థానం పక్కనే ఉన్న ప్రధానాలయ ప్రాంగణంలో ఉంది. ఇక్కడ శ్రీ సాయిబాబా ఉపయోగించిన వస్తువులు అనేకము ఉన్నాయి. ఈ దీక్షిత్ వాడాను మ్యూజియంను శ్రీరామనవమి రోజు ప్రారంభించారు. మ్యూజియము ఆలయ సముదాయం లోపలే ఉందండి. దర్శనం తర్వాత మ్యూజియం నిష్క్రమణ ద్వారం దగ్గరగా ఉంటుంది. కనీసం ఈ దీక్షిత్ వాడాలో ఉన్న మ్యూజియం చూడాలంటే 15 నిమిషాల నుంచి 20 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. బాబా తన దైనందిన జీవితంలో ఉపయోగించిన అన్ని వస్తువులు ఇక్కడ ఉంచబడ్డాయండి. శ్రీ సాయిబాబా గారి వస్తువులు, ఆయన వస్త్రాలు, ఆయన పాదుకలు, ఆయన వంట చేసిన పాత్రలు కూడా అన్నీ చూడటానికి ఉత్తమమైన ప్రదేశం ఇది. శ్రీ సాయిబాబా సమాధి మందిరం వెనుక ఉందండి. షిరిడి శ్రీ సాయిబాబా ఆలయ సముదాయం లోపల ఉన్న మ్యూజియంలో సాయిబాబా తన జీవిత కాలంలో ఉపయోగించిన వస్తువులన్నీ ఇక్కడ చక్కగా చూడవచ్చు. చిత్రపటాలు, ఆనాటి షిరిడి యొక్క గ్రామం ఎలా ఉంది, ఆ రోజుల్లో ఎలా ఉండేది కూడా అన్నీ చూడవచ్చు. ఇందులో శ్రీ సాయిబాబా పాత చిత్రాలు, అసలైన ఛాయాచిత్రాలు కూడా అనేక ఉన్నాయి. షిరిడీలో ముఖ్యంగా తప్పక దర్శించవలసిన ప్రదేశం ఏమిటయ్యా అంటే దీక్షిత్ వాడాలో ఉన్న మ్యూజియం. మ్యూజియంని శుభ్రంగా ఉంచారు. బాబా వస్తువులన్నీ చూడటం ద్వారా మనం చాలా భావోద్వేగానికి లోనవుతాం. బాబా తాకిన వస్తువులను చూసినప్పుడు మనందరం బాబాతో కనెక్ట్ అయిపోతున్నాము. బాబా మన పక్కనే ఉన్నాడు, బాబాని మనం ఎక్కువగా ఆశిస్తున్నాము, ఆయన అనుగ్రహం మన మీద అపారంగా ఉందని మనకి ఆ భావన కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షిరిడీ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా దీక్షిత్ వాడా చూడండి. ఒక్కసారి సచ్చరిత్రలో సంఘటనలన్నీ గుర్తు చేసుకోండి. బాబాని మనసారా స్మరించండి. అక్కడ ఉన్నవన్నీ విశేషాలు చూడండి. తప్పకుండా బాబా గారి అనుగ్రహం మీ అందరికి కలుగుతుందని ఆశిస్తూ ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్.